బాపట్ల జిల్లా చీరాల బీచ్కు పర్యాటకుల తాకిడి పెరిగింది. కార్తీక మాసం రానుండటంతో సముద్ర స్నానాలకు యాత్రికులు అధిక సంఖ్యలో రానున్నారు. వాడరేవు, రామపురం, పొట్టి సుబ్బయ్యపాలెం బీచ్లకు సందర్శకులు తాకిడి పెరిగింది. ఈ సందర్భంగా భద్రతా ఏర్పాట్లపై రెవెన్యూ, ఫిషరీస్, మైరైన్ పోలీసు అధికారులకు ఎమ్మెల్యే కొండయ్య తగు సూచనలు చేశారు. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా సీరియస్ యాక్షన్ తీసుకున్నారు. గతంలో యువకులు గల్లంతైన వ్యవహారంలో మెరైన్ పోలీసులపై ఎమ్మెల్యే ఫైర్ అయ్యారు. నిర్దేశించిన ప్రాంతాల్లో దాటి లోతుకు వెళ్లకుండా ఉండేందుకు సముద్రంలో బోట్లపై పర్యవేక్షించే బాధ్యత ఫిషరీస్కు అప్పగించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా ఉపేక్షించేది లేదని ఎమ్మెల్యే కొండయ్య అధికారులను హెచ్చరించారు.
మనకి ఇంత మెకా మిషనరీ ఉందని నాకైతే.
మిమ్మల్ని మాత్రం మీరు వృధా.
కార్తీక మాసం స్టార్టింగ్ రోజు నుంచి ఆ మంత్ ఎండింగ్ వరకు కూడా పబ్లిక్ కి ఎలాంటి సౌకర్యాలు కల్పించాలి. దాంట్లో ప్రధానంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సముద్రంలో బోట్లని తీసుకురావడం, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకి కావాల్సినటువంటి వాటరు, పార్కింగ్ ప్లేసులు ఇవన్నీ చూడటం, రక్షణ విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు రక్షణ విషయాన్ని చూడటం, అలాగే మెరైన్ పోలీసులు కూడా వాళ్ళు ఎక్కడెక్కడ ఏ రకంగా లైఫ్ జాకెట్స్ అవన్నీ తీసుకోవడం, ఏ డిపార్ట్మెంట్ ఏ పని చేయాలి, ఎవరెవరు బాధ్యత ఏమిటి అనే దాని మీద అందరమీ కలిసి ఒక సమిష్టి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రజలకి అసౌకర్యం జరగకుండా వచ్చే వాళ్ళందరికీ డైరెక్షన్లు ఇవ్వడానికి కావాల్సినటువంటి సెంటర్స్ ఏర్పాటు చేసి ఐదు ప్లేసుల్లో మాత్రమే స్నానాలు చేయడానికి అనువైనటువంటి ప్లేసులు గుర్తించి అక్కడ మాత్రమే స్నానం చేసే విధంగా డిపార్ట్మెంట్ పూర్తిగా చర్యలు తీసుకుంటుంది. బీచ్ లో ఎక్కడైనా న్యూసెన్స్ జరిగితే మాత్రం వదిలిపెట్టే ప్రశ్న లేదు. ఇక్కడ ప్రజలను కాపాడుకోవడానికి ప్రజలకు ఎటువంటి అసౌకర్యం జరగకూడదని మా యొక్క ఆలోచన. దానికి భిన్నంగా ప్రవర్తిస్తే ఇక్కడ డిపార్ట్మెంట్ మాత్రం యాక్సెప్ట్ చేయదు. ఎక్కడ పడితే అక్కడ సముద్రంలోకి దిగడానికి వీల్లేదు.